అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. వచ్చే ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని రైతులకు రైతు రుణమాఫీ అయితే ప్రకటించడం జరిగింది. ఇక రైతు రుణమాఫీ కింద ఒక్కో రైతుకు కూడా మనకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తానని కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఆ విధంగా చూసుకుంటే మనకు ఇప్పటికే మనకు ఎన్నో పథకాలను సమర్థవంతంగా అమలు చేసి రైతులకు పెట్టుబడి సాయాన్ని అందించినటువంటి ఏపీ సీఎం జగన్ గారు తాజాగా మనకు వచ్చే ఎన్నికల్లో మరొకసారి విజయమే లక్ష్యంగా, మనకు అధికారమే లక్ష్యంగా రైతులకైతే రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయలనైతే ప్రకటిస్తున్నారు. ఇక దీనికి సంబంధించి కొన్ని అర్హతలు ఉన్నాయి. ఇక రైతు రుణమాఫీ ఎప్పటి నుంచి చేస్తారు ఏంటనే వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఎన్నో పథకాల ద్వారా, ముఖ్యంగా చూసుకుంటే రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాల ద్వారా రైతుల ఖాతాల్లోకి పదమూడు వేల ఐదు వందల రూపాయలను సంవత్సరం పాటు అందిస్తూ ఉన్నారు. ఇక అంతేకాకుండా ఉచిత పంటల బీమా అని, మనకు సబ్సిడీ ఎరువులని, సబ్సిడీ విత్తనాలని ఇలా రకరకాల పథకాలను అమలు చేస్తున్నటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మరొకసారి అధికారమే లక్ష్యంగా రైతులను లక్ష్యంగా చేసుకుని రైతన్నలకు రైతు రుణమాఫీ కింద రెండు లక్షల రూపాయలనైతే ప్రకటించారు. ఇక రైతు రుణమాఫీకి సంబంధించి మరొకసారి అధికారం చేపట్టినటువంటి మొదటి సంతకమే తొలి సంతకమే రైతు రుణమాఫీపై ఉంటుందని, ఇక మరొక మూడు రోజుల్లో వైసీపీ పార్టీ విడుదల చేసే ఎన్నికల మేనిఫెస్టోలో రైతు రుణమాఫీ ప్రధాన అంశంగా ఉంటుందని కూడా ఏపీ సీఎం జగన్ గారు అయితే తెలియజేశారు. ఈ విధంగా రైతులకు రైతు రుణమాఫీని అయితే ప్రకటించడం జరిగింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట.